ప్రజల అభిమాన నాయకుడు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి సోదరులు ఏర్పుదేవి శ్రీనివాసరావు గారిని మాట్లాడతానికి కోరుతున్నాం గౌరవనీయులు మన అభిమాన నాయకులు నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి దేశ విదేశాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట నింప చేసిన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సభకి రోజు గురజాల నియోజకవర్గం వచ్చిన సందర్భంగా పల్నాటి ప్రజానీకం తరఫున మన అధినేతకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఈ నాలుగు సంవత్సరాల పది నెలల ఈ సైకవ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ అస్తవ్యస్తంగా తయారైపోయింది తెలుగుదేశం పార్టీ నాయకులపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై చివరికి మన అధినేతపైనే కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చారు గురజాల నియోజకవర్గంలో పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని చంపారు మాచర్ల నియోజకవర్గంలో ఏడు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని చంపారు ఎనిమిది మంది అక్రమని గుంతలో పడి చనిపోయారు ఇంకా రెండు గ్రామాల ప్రజలు ఇంకా బయటనే ఉన్నారు గురజాల మాచల నియోజకవర్గాల్లో ఒక సైకో పరిపాలనకి ధరలేపారు నేను అడుగుతా ఉన్నాను మీకు అధికారం శాశ్వతం కాదు మేము మీకన్నా ఎక్కువగానే బుద్ధి చెప్తాం కానీ తెలుగుదేశం పార్టీ మాకు ఒక సంస్కారం నేర్పింది అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ మధ్య ఈ వారంలో ఈ వారంలో గురజాలలో వైసీపీ శ్రేణులు కొంత సంబరాలు చేసుకున్నారు నేను మీకు ఒకటే చెబుతున్నాను ముప్పై సంవత్సరాలుగా మా వెనక మా దేవుడు చంద్రన్న ఉన్నాడు మా దేవుడు ఇచ్చిన ఆశీస్సులతో ముప్పై సంవత్సరాలుగా గురజాల నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తల నాయకుల్ని కాపాడుకుంటూ వచ్చాం వెనక మా దేవుడుంటే ముందు మా అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లెల్లో పసుపు సైనికులు ఉన్నారు ఆ పసుపు సైనికులకి తోడు జన సైనికులు కూడా తోడయ్యారు అందుకే మా నాయకుడు ఫ్యాక్షన్ వద్దన్నాడు కాబట్టి మేము శాంతియుతంగా రాజకీయాలు చేస్తా ఉన్నాం కానీ మీకు ఎప్పుడు కూడా ఒకటే గుర్తు పెట్టుకోండి మమ్మల్ని ఎన్ని కేసులు పెట్టారు ఎన్ని రోజులు జైల్లో పెట్టారు అందుకన్నా ఎక్కువ రోజులు మిమ్మల్ని జైల్లో పెట్టి తీరుతాం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎక్కడైతే ఈ కార్యకర్తలు అవమానించబడ్డారు అక్కడే కార్యకర్తలు కాలర్ లెగరేజ్ తిరిగే విధంగా మన చంద్రన్న స్ఫూర్తితో పనిచేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను ఒక మారుమూల పిల్లలు తోట చంద్రయ్య గొంతుకొస్తే అరే జై జగన్ అనమన్నారు అనలేదు తోట చంద్రయ్య చనిపోవడానికి సిద్ధపడ్డాడు కాని జై చంద్రబాబు జై తెలుగుదేశం అని చనిపోయాడు అని చెబుతా ఆ మారుమూల గ్రామానికి వచ్చి ఒక సామాన్య కార్యకర్త పాడ మోసిన ఈ దేవుడు చంద్రనా అని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను ఒక కార్యకర్తకి ఎంత విలువిస్తాడు కార్యకర్తలు చనిపోతే ఎన్టీఆర్ ట్రస్ట్ లో పెట్టి పిల్లల్ని చదివిచ్చి ఉన్నతమైన స్థానాల్లో పెట్టి మన దేవుడు మన చంద్రన్ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను మీ అందరికీ ఒకటే చెప్తున్నాం పల్నాడు ప్రాంతంలో జరిగిన అరాచకాలు పల్నాడు ప్రాంతంలో జరిగిన విధ్వంసాలు వాటిని అవమానాల్ని పట్టుదలగా మార్చుకుని మీరు పనిచేయండి